హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మార్నింగ్ వర్షంతో మొదలైందనుకోండి. ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి వర్షమే, నిద్ర లెగవకముందే వర్షమే. ఎప్పుడు వర్షం పడిందో తెలియదు కానీ రోజు నిద్ర లేచే టయానికి చూస్తే బయట వర్షం పడతా ఉంది. ఇంకా వర్షం పడుతుంది కదా, బయట ఊడ్చి ముగ్గేసే పని లేదులే అని చెప్పి ఇంక అంతే పడుకున్నాము. వర్షం పడిన రోజు ఉదయాన్నే అంత పని ఉండదు కదా, అందుకనే పడుకున్నాము. ఇంకా ఏడు గంటలకు అలా నిద్ర అయితే లేచాము. వర్షం పడ్డప్పుడు బయట వాతావరణం మాత్రం భలే ఉంటుంది కదా, బాగా చల్లగా హాయిగా ప్రశాంతంగా సైలెంట్గా వాతావరణం మాత్రం భలే ఉంటుంది అనుకోండి. మైండ్ అనేది చాలా రిలాక్స్ అనిపించింది, చాలా నిశ్శబ్దంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నాకైతే భలే ఇష్టం. ఇంకా బయటకు వచ్చి ఒకసారి అయితే గేట్లు ఓపెన్ చేసి మొత్తం చూస్తున్నాను, బయట వాతావరణం ఎలా ఉందా, వర్షం ఎలా పడుతుందా అని. ఇలా కంటే కూడా బాగా నల్లగా మబ్బులు పడతాయి చూడండి, అప్పుడైతే వాతావరణం భలే ఉంటుంది కదా, నాకైతే భలే ఇష్టం. ఇంక ఇదిగోండి ముగ్గు అయితే వేయలేదు, ముగ్గు కూడా సరిగ్గా పోలేదు. ముగ్గు కూడా సరిగ్గా పోలేదంటే వర్షం అయితే పెద్ద వర్షమేం కాదు, ఏదో లైట్గా పడ్డదట్టుంది. తుఫాన్ అని చెబుతున్నారు కదా, అందుకని లైట్గా చిన్న వర్షం అయితే పడుతుంది. ఇంకా చీపుర్లు అవన్నీ అయితే తడిసిపోయినాయి. నైట్ ఎప్పుడు వర్షం వచ్చిందో చూడలేదు. ఇంకా చీపుర్లు కూడా తడిచిపోయినాయి. అంటే ఇంకా ఎక్కువ ఇంపార్టెంట్ అయిన వస్తువులు అయితే బయట ఏమి లేవు, అందుకనే అంతగా అయితే పట్టించుకోలేదు. ఇంక ఇదిగోండి చీపుర్లు తీసుకొచ్చి మెట్ల కింద అయితే పెట్టాను. ఇక్కడ పెట్టాను అనుకోండి చిన్న వర్షానికైతే తడవకుండా ఉంటాయి. మరీ పెద్ద వర్షం వచ్చింది చూడండి, అప్పుడైతే తడుస్తాయి, కానీ చిన్న వర్షానికైతే ఇబ్బంది ఉండదు. ఇంక ఇటువైపున గొంతులో చూస్తున్నాను ఏమన్నా బయట ఉన్నాయా అని. సబ్బు అయితే లేదు, సబ్బు లోపలే ఉంది. ఇంకా ఇవన్నీ పాత బట్టలు, రోజు వాడుకునే కాదు. ఇంకా నేను ఇంట్లో వస్తువులు క్లీన్ చేయడానికి వాడతాను కదా, అవి ఈ బట్టలు అయితే. ఇంక ఇవి కూడా తడుస్తున్నాయి, వాసన వస్తున్నాయి అని ఇక్కడ ఒక స్టాండ్ ఉంటే ఈ స్టాండ్ మీద వేసాను. పాత బట్టలన్నీ ఇక్కడ గోడల మీదే వేసి ఉంచుతాను, ఇంట్లో పెట్టడానికి అడ్డంగా ఉంటాయిలని. అసలే కబోర్డ్స్ తక్కువగా ఉన్నాయి, ఇంక ఈ పాత బట్టలన్నీ ఎక్కడ పెట్టుకోవాలి? ఇంట్లో రోజువారీ వాడుకునే బట్టలే పెట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఇవన్నీ ఎక్కడ పెడతావులే అని గోడల మీద వేసి ఉంచుతాను. పనికొచ్చినవి ఏమో ఇంకా ఉంచేస్తాను, మరీ పనికి రాకుండా పాతవి నల్లగా అయిపోతాయి చూడండి, ఇంకా అవన్నీ అయితే పడేస్తాను. డస్ట్బిన్లో వేసామనుకోండి చెత్త బండి వచ్చింది కదా, ఇంకా చెత్త బండి వచ్చినప్పుడు అయితే వేస్తుంటాను. చీపురు అయితే బయటే ఉంది, మూలనైతే వర్షం అంతగా అయితే రావట్లేదు, ఇంకా అందుకని చీపురు అలాగనే ఉంచేసాను. వర్షం పడ్డప్పుడు గొంతు అనేది కొంచెం ఎక్కువే గలీజ్ అవుద్ది, ఎందుకంటే డాబా మీద నీళ్లు గొంతులోకి వస్తాయి, అందుకని ఎక్కువ మట్టి మురికైతే వచ్చిద్ది. పుస్తకాలు, పాత పుస్తకాలు పిల్లలవి పనికిరానివి అన్నీ బ్యాగులో పెట్టుంచాను కదా, నిన్నైతే తీశాను. తీసి మొత్తం ఇంకా గోతంలో పెట్టించాను. ఎందుకంటే ఇంకా రేపు నుంచి పిల్లలకి స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కదా, బ్యాగులు అవసరమవుతాయి కదా, బ్యాగులు ఉతుకుదామని చెప్పేసి ఇంక ఇదిగోండి బ్యాగులు అయితే పుస్తకాలన్నీ తీసి పెట్టాను ఈరోజు ఉతుకుదామని. ఇంక ఈరోజు ఉదయాన్నే వర్షం స్టార్ట్ అయింది కదా, ఇంకా బ్యాగులు ఎక్కడా ఉతికేది, అందుకని ఇంక ఇలాగనే ఉంచేసాను.
ఈ వర్షంలో ఉతికామంటే ఇంకేం లేదు, వాసన వస్తాయి అనుకోండి, ఆరను కూడా ఆరవు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అలాగనే వదిలేశాను. తర్వాత ఎండ వచ్చినప్పుడు ఉతకొచ్చులే అని. ఇప్పుడైతే అంత అర్జెంట్ ఏం లేదు కదా. స్కూల్ కూడా పిల్లలకి హాఫ్ డేనే అంటున్నారు. ఇంకా హాఫ్ డే అయితే మొత్తం పుస్తకాలు తీసుకెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఇంకా నిన్నైతే కొన్ని బుక్స్కి అయితే అట్టలేసాను. ఇంకా అట్టలేసి కుర్చీలో వేసి పెట్టి ఒకదాని మీద ఒకటి పెట్టాను. కొంచెం అణిగినట్టుంటాయి కదా, కొన్ని అయితే పుస్తకాలు లేచినట్టుగా అలా ఉన్నాయి. ఇంకా ఒకదాని మీద ఒకటి బరువు పెట్టామనుకోండి బాగా అణిగిపోయి ఉంటాయి. ఇంకా ఈరోజు కూడా అట్లయితే వేయాలి. ఇంకా కొన్ని బుక్స్ అయితే ఉన్నాయి. ఈరోజు ఎన్ని వేసి ఉన్నాయో ఇంకా రేపు వేయటానికి కూడా అన్ని బుక్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇంకా నయంలేండి, పిల్లలు చిన్నపిల్లలప్పుడైతే ఇద్దరు బుక్స్కి అట్టలేయాలి, అబ్బో ఎంత కష్టంగా అనిపించిద్దో. అదో ఒక టెన్షన్ అనుకోండి. అట్టలేయటం అయిపోతే ఒక పెద్ద పని అయిపోయింది అన్న ఫీలింగ్ అయితే వచ్చేసిద్ది. ఇప్పుడు ఒక్కళ్ళకే, అందులో పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అయ్యారు కాబట్టి వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు కాబట్టి ఇబ్బంది అయితే ఉండదు. నైట్ టిఫిన్కి అయితే ఇంకా శనగలు ఉండే చూడండి, శనగ గుళ్ళు ఉంటాయి కదా పొట్టు లేనివి, అవి అయితే నానబెట్టాను. ఇంకా కొన్ని మినపప్పు అయితే వేసాను. మినపగుళ్ళు కొన్ని, అవి కొన్ని నానబెట్టాను. ఎక్కువ శనగలే నానబెట్టాను, మినపగుళ్ళు ఎన్ని కొంచెం వేసాను జిగురు కోసం. ఇంకా అన్నం కొంచెం మిగిలితే తీసి గిన్నెలో అయితే పెట్టేసి ఇంక ఇదిగోండి చట్నీ అయితే చేస్తున్నాను. ముందు పిండేసుకొని చట్నీ చేసి పెడితే తర్వాత ఇంకా టిఫిన్ చేయటమో లేదనుకోండి అంట్లు కడగటమో ఏదో ఒకటి చేయొచ్చులని ప్రస్తుతానికైతే చట్నీ చేసి పెడుతున్నాను. చట్నీ చేసిన వెంటనే ఇంకా పిండి అయితే వేయాలి. గారెలు చేయటానికి ఇంట్లో నూనె అయితే లేదు, నూనె లేదు, అల్లం లేదు, పచ్చిమిర్చి లేదు. పచ్చిమిర్చి నాలుగుంటే చట్నీలు అయితే వేసాను. ఇంకా షాప్ దగ్గరికి వెళ్ళి ఇంకా నూనె ప్యాకెటు, పచ్చిమిర్చి, అల్లం అవి అయితే తీసుకొని వస్తున్నాను. నవీన్ ఇంకా నిద్రపోతున్నాడు, వాడిని నిద్ర లేపటం ఎందుకులని నేనే వెళ్ళాను షాప్ దగ్గరికి. షాపు మా ఇంటికి దగ్గరే, ఇంకా నేనే వెళ్ళి తీసుకొచ్చాను. మనకు కూడా కొంచెం వాకింగ్ చేసినట్టు ఉంటుంది కదా, ఇంక ఇంట్లో ఇంట్లో ఉండి కొంచెం బయటికి వెళ్ళి అటు ఇటు తిరిగితే కూడా కొంచెం వాకింగ్ చేసినట్టు ఉంటుంది. ఇంక ఇదిగోండి పిండి అయితే వేస్తున్నాను. పిండిలోనే అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసాను. కొంచెం ఉప్పు కూడా వేస్తాను. పిండికి సరిపడా ఉప్పు కూడా ఒకేసారి వేస్తాను. మనం పచ్చిమిర్చి మిక్సీకి వేసేటప్పుడు మాత్రం ఉప్పు వేసుకున్నామంటే గారెల టేస్ట్ చాలా బాగుంటాయి. తర్వాత కలుపుకున్నా కానీ అంత టేస్ట్ అనేది రాదు. ఇంక ఇదిగోండి పిండి అయితే మిక్సీకి వేస్తున్నాను. మిక్సీకి వేసేటప్పుడు నేను ఇలా తిప్పుతా వేస్తాను. పైవన్నీ అడుక్కుపోతాయి, అడుగు ఇవన్నీ పైకి వస్తూ ఉంటాయి మనం కనుక ఇలా తిప్పుతా వేసుకుంటే. అందులో జారు తీసుకొచ్చి కూడా చాలా సంవత్సరాలు అవుతుంది, సరిగ్గా మెదగట్లేదు. ఈ ఒక్క జారే అన్నిటికీ వాడుతున్నాను. పిండి వేసుకోవడానికి, చట్నీ వేసుకోవడానికి, ప్రతి ఒక్కదానికి ఈ ఒక్క జారే వాడుతున్నాను. గ్రైండర్ కూడా లేదు కదా, ఇంక ఏది చేయాలన్నా ఏది వేసుకోవాలన్నా మిక్సీకే వేసుకోవాల్సి వస్తుంది, ఈ ఒక్క జారే వాడాల్సి వస్తుంది. అందుకనే జారు పని అయిపోయిందండి. నల్లంగా ఏంటో వస్తుంది అడుగున, గర్ర గర్ర అని సౌండ్ వస్తుంది. గారెల పిండి కూడా కొంచెం లూజుగానే వేసాను. లూజుగా వేసి బాగా మెత్తగా వేసి స్పూన్తో తిప్పాను. మరి స్పూన్ అనేది అడుక్కుపోయేదాకా పెట్టకూడదు. అడుక్కు పెట్టామనుకోండి బ్లేడుకు తగిలి గరగర అంటది. పైన వాటికి మనం తిప్పుతూ ఉంటే ఇంకా అడుగున పిండి అనేది పైకి వస్తూ ఉంటుంది, బాగా మెదిగిద్ది కూడా. ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టాను. ఫామ్ ఆయిల్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను. ఇంకా డీప్ ఫ్రైలకు వాటికి ఫామ్ ఆయిలే బాగుంటుంది కదా.
కూరల్లో కూడా వాడుతూనే ఉంటాను. ఇంకా మిగిలిద్ది కదా మనం డీప్ ఫ్రైలు అవి చేసుకున్నాక, అది వేస్ట్గా పడేయటం ఎందుకని కూరల్లోకి వాడతాను. మరీ ఒక కాగిన నూనె దాన్నే మళ్ళీ వాడుతూ ఉండకూడదు, కానీ మామూలుగా మనం ఇప్పుడు డీప్ ఫ్రై చేసాము, డీప్ ఫ్రై చేసిన తర్వాత దాన్ని కూరల్లో వాడేస్తాను. ఒక్కసారే కదా మనం డీప్ ఫ్రై చేసేది, అంత ఇబ్బందే ఉండదు ఈ నూనె వల్ల. ఇంకా పిండిలో అయితే ఉల్లిపాయలు అయితే కలిపేశాను. ఉల్లిపాయలను కొంచెం జీలకర్ర వేసాను. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకుంటే కూడా గారెలు టేస్ట్ చాలా బాగుంటాయి. పిండి కొంచెం లూజ్ లూజ్గా ఉంది. గారెలు ఎలా వస్తాయో, పర్ఫెక్ట్గా వస్తాయా రావా అనుకున్నాను. గారెలు బాగానే వస్తున్నాయి, కవర్కి కూడా అంటుకోవట్లేదు, బాగా వస్తున్నాయి. ఆయిల్ కూడా సరిగ్గా అయితే పీల్చట్లేదు. ఒక వాయి వేసాను కదా, సరిగ్గా ఆయిల్ కూడా పీల్చలేదు. గారెలు కూడా చాలా బాగున్నాయి. మిక్సీలో వేసిన గారెలు అనేవి గట్టిగా లేకుండా ఉండాలంటే పిండి అనేది కొంచెం లూజుగానే ఉండాలి. మరీ పిండి గట్టిగా ఉందనుకోండి, గారెలు కూడా గట్టిగా పిండి పిండిగా ఉంటాయి. కొంచెం మెత్తగా మనం తినడానికి బాగుండాలంటే పిండి అనేది కొంచెం లూజ్ ఉండాలి. పిండి మరీ ఎక్కువ లూజ్ అయిపోయి గారెలు అనేవి మాకు చేయటానికి రావట్లేదు అనుకునే వాళ్ళైతే కొంచెం బియ్యం పిండి కలుపుకోండి. మరీ ఎక్కువ కలుపుకోకండి. మరీ ఎక్కువ కలుపుకున్నారంటే గారెలు గట్టిగా సాగబీకినట్టుగా ఉంటాయి. కొంచెం ఒక స్పూను రెండు స్పూన్లు కలుపుకుంటే సరిపోయిద్ది. కొంచెం పిండి లూజ్ అయినా ఇబ్బంది ఉండదు, గారెలు చాలా బాగా వస్తాయి. గారెలు చేసేటప్పుడు ఎప్పుడూ ఆయిల్తో చేయకూడదు. నేనైతే ఆయిల్ రాసి గారెలు చేయను. కొన్ని నీళ్లు తీసుకుంటాను ఒక గిన్నెలో. నీళ్లు తీసుకొని చెయ్యి తడుపుకొని ఇంకా మళ్ళీ గారెలు చేస్తుంటాను. గారె వేసేటప్పుడు కూడా కొంచెం లైట్గా తడుపుకుంటాను. మరీ ఎక్కువ నీళ్ళు కూడా రాకూడదు. మన చేతికి ఎక్కువ నీళ్ళు వచ్చినాయి అంటే మళ్ళీ ఆయిల్లో వేసేటప్పుడు ఆయిల్ మొత్తం చింది మన చేతి మీద పడతా ఉంటుంది. అది ఒక టెక్నిక్ అనుకోండి. ఊరక నీళ్ళల్లో ముంచామా లేదా అన్నట్టుగా అలా కొంచెం తడి చేసుకుంటే సరిపోయిద్ది. గారె అనేది మన చేతికి కానీ కవర్కి కానీ అంటుకోకుండా బాగా వస్తాయి. గారెలు అయితే చేయటం అయిపోయింది. ఇంక ఇదిగోండి పాలు అయితే కాగబెడుతున్నాను. ఒక పొయ్యి మీద పాలు పెట్టేసి ఇంకో పొయ్యి మీద టీ అయితే పెడతాను. ఇంకా నూనె బాండి అలాగనే ఉంచాను. ఈరోజు కూర అయితే బంగాళదుంప ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. బంగాళదుంప ఫ్రై అంటే ఇంక ఎలాగో బాండీలో చేస్తాం కదా, మళ్ళీ ఇంక దాన్ని కడగటం ఎందుకులే అని చెప్పేసి బాండీ అయితే ఒక పక్కన పెట్టాను. ఈరోజు పని అయితే చాలా లేట్ అయింది అనుకోండి. వర్షం పడ్డది కదా అని ఉదయం ఏమో మనం లేటుగా లేస్తాము. లేటుగా లేచిన వార పనులన్నీ లేటుగా అవుతాయి. వర్షం పడుతుందనే కానీ మనకి ఏ పని తప్పిద్ది, ఏ పని తప్పదు. బయట ఊడ్చుకోవటం, ముగ్గేసుకోవటం ఆ పని ఒక్కటి తప్పనిచ్చి ఇంక ఏ పని తప్పిద్ది మనకి. వంట చేసుకోవాలి, టిఫిన్ చేసుకోవాలి, అంట్లు కడుక్కోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, పని మొత్తం చేసుకోవాలి. ఏ పని చేయింది తప్పదు. మనం చేసే తప్పు ఏంటంటే వర్షం పడుతుంది కదా అని లేటుగా నిద్రలేస్తాము, పనులన్నీ లేట్ అయిపోతాయి. ఈరోజు ఇంకా ముందు టిఫినే చేసేసాను. చాలా లేట్ అయింది అనుకోండి. ఇప్పటికే టైం తొమ్మిది అయినట్టుంది. ఈరోజు చాలా లేట్ అయిపోయింది. మళ్ళీ అంట్లు కడుక్కోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, అబ్బా చాలా పని ఉందనుకోండి. ఇంకా ఆయిల్ మొత్తం ఇదిగోండి ఇంకా గిన్నెలోకి అయితే వంచేసాను, ఈ జగ్గులోకి వంచేసాను. ఇంకా బాండి ఉంచుతున్నాను అలాగనే. కూర చేయాలని చెప్పాను కదా, ఇంకా కూర అందులో చేయొచ్చని. ఇంక ఇదిగోండి గబగబా బయటకు వచ్చేసి అంట్లన్నీ కడిగేస్తున్నాను. అంట్లు మొత్తం బయటేసి నీళ్ళైతే చల్లించాను. గార్ల పిండి ఉంది కదా, గార్ల పిండిది కొంచెం నానాలి, మిక్సీ కానీ కొంచెం నానితేనే మనకి కడుక్కోవడానికి ఈజీగా ఉంటుంది.
ఒక సిస్టర్ నిన్న కామెంట్ పెట్టారు, అక్క అంట్లు నీకు చాలా తక్కువగా వస్తాయి, మాకైతే రెండు టబ్బులకు అలా వస్తాయి అంటారు. నాకు మాత్రం అంట్లు తక్కువగానే వస్తాయండి. ఇవైతే రెండు పూటల అంట్లు, నైట్ అంట్లు, ఇప్పుడు అంట్లు, అన్నం గిన్నెలు, కూర గిన్నెలు, పెరుగు గిన్నెలు, గారెలు చేసిన గిన్నె ఉంది, చట్నీ వేసిన జారు ఉంది, అన్నీ ఉన్నాయి. మంచినీళ్ళు తాగిన గ్లాసులు ఉంటాయి చూడండి, మంచినీళ్ళు తాగే చెంబులు, అవి కూడా కడిగేస్తాను నేను. అయినా కానీ నాకు అంట్లు చాలా తక్కువగా ఉంటాయి. ఎక్కువ అంట్లు కాకుండా చూసుకుంటాను నేను. ఇప్పుడు గారెలు చేశాను కదా, ఆ బాండి అలాగనే ఉంచేసి కూర చేస్తున్నాను అందులో. మళ్ళీ జారు ఉంది కదా, ఆ జారులోనే చట్నీ వేసాను. చట్నీ వేసిన జారులోనే మళ్ళీ నేను వెంటనే గారెల పిండి వేసాను. గారెలకు పప్పు నానబెట్టాను కదా, ఆ గిన్నెలోనే పిండి వేసుకున్నాను. ఒక వాయి వేసాను. ఒక వాయి వేసిన తర్వాత మళ్ళీ పప్పు మిగిలితేగా అవి అయితే ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నాను. గిన్నెలో వేసి పెట్టుకొని పిండి మళ్ళీ ఇదిగోండి పప్పు నానబెట్టిన గిన్నెలో వేసాను. మళ్ళీ ఇంకా పప్పు వేసాను కదా గిన్నె, ఆ గిన్నె ఏం చేశాను, గారెలు చేయటానికి వాటర్ కావాలి కదా మనకి, ఎలాగో వాటర్ ముంచుకొని తప్పదు, గిన్నె అనేది అవసరమైద్ది. ఇంకా ఆ గిన్నెలో వాటర్ పోసి పెట్టుకున్నాను. ఇలా అంట్లు అనేవి నేను చాలా తక్కువ అయ్యేటట్టు చూసుకుంటాను. ఎక్కువ ఎక్కువ అంట్లు చేసుకొని వాటిని కడుక్కుంటా ఆడే కూర్చుంటా అబ్బా అలసిపోతాం అనుకోండి. వీలైనంత వరకు తక్కువ అంట్లు అయ్యేటట్టు చూసుకోవటం మంచిది. కూర కూడా నేను రోజుకు ఒక్క కూరే చేస్తాను, రెండు కూరలు అలా కూడా చేయను. ఇంకా అది కూడా అంట్లు అనేవి తేడా వస్తాయి, రెండు కూరలు చేసిన దానికి ఒక కూర చేసిన దానికి. ఒక పచ్చడి అయితే చేసి పెట్టుకుంటాను, పచ్చిమిర్చి పచ్చడి కానీ ఏదో ఒకటి. ఇంకా అదైతే రెండు మూడు రోజులు వాడుకుంటాం కదా, ఇంకా ఒక్క కూరే చేస్తాను. ఎప్పుడన్నా పచ్చడి లేనప్పుడు ఇంట్లో ఇంకా నూనె పచ్చళ్ళు ఉంటాయి కదా, మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి అలాంటివి అయితే వేసుకుంటూ ఉంటాము. అంట్లు అయితే ఇంకా మొత్తం అయితే కడిగేసాను. అంట్లు కడిగేసిన తర్వాత ఇంకా బట్టలు ఉతికి నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళన్నీ గాబు దగ్గర పోసేసి ఇంకా ఇదిగోండి చీపురు తీసుకొని అయితే రుద్దుతున్నాను. ఆ నీళ్ళల్లో బండ్ల తుడిచే కర్ర అయితే జాడిస్తాను ఫస్ట్. జాడిచ్చేసి దాన్ని అయితే పక్కన పెట్టేసి ఇంకా ఆ నీళ్ళన్నీ కింద పారబోసి ఇంక ఇదిగోండి ఇక్కడ గచ్చు అయితే మొత్తం కడుగుతాను. గచ్చు కాదు బండలు, ఇంకా మొత్తం అయితే నీట్గా రుద్ది అయితే కడుగుతాను. ఇక్కడ చూడండి నీళ్ళు ఎలా నిలబడ్డాయో, చాలా నీళ్ళు నిలబడ్డాయి. ఈ నీళ్ళు నిలబడ్డప్పుడు నేను టైం వేస్ట్ చేసుకోకుండా ఏం చేస్తానంటే, ఇంకా ఇక్కడ నీళ్ళు నిలబడి ఉంటాయి కదా, వాటిని చీపురు తీసుకొని ఇలాగనే కొడతా ఉండను. ఆ చీపురు అనేది ఇంకా అక్కడే వేసేసి అలాగే వదిలేస్తాను దాన్ని. ఆ నీళ్ళన్నీ చాలా మటుకి పోతాయి. నేను వేరే పని అయితే చేసుకుంటాను తర్వాత. ఇంకా ఆ నీళ్ళు మొత్తం పోయిన తర్వాత లాస్ట్లో వచ్చి ఇంకా కొంచెం మిగులుంటాయి కదా నీళ్ళు, మట్టి అంతా నిలబడి ఉంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి మళ్ళీ చీపురు తీసుకొని అది మొత్తం కొట్టేస్తాను. అప్పుడు టైం అనేది ఎక్కువ వేస్ట్ కాకుండా ఉండిద్ది. ఈలోపు బట్టలు ఆరేసుకోవటం ఏదో ఒక చిన్న పని అయితే చేస్తాను. చిన్న పని చేసేటప్పటికి ఆ నీళ్ళు మొత్తం పోతాయి. తర్వాత చీపురు పెట్టి ఇంకా మొత్తం అయితే కొట్టేస్తాను. ఈరోజు కూర అయితే ఇంకా లాస్ట్లో చేస్తున్నాను. ఇంక ఇదిగోండి కూరగాయలు అయితే కట్ చేసి ఇందాక బాండీ ఉందని చెప్పాను కదా, ఆ బాండీలోనే కూర చేస్తున్నాను. ఉదయం గారెలు చేసేటప్పుడు ఎప్పుడు నేను స్టీల్ బాండీలో చేస్తాను. ఈరోజు కూర చేయాలి కాబట్టి వైట్ బాండీలో గారెలు చేశాను.